ఈరోజు AC గోదాముల్లో అటు నాన్ ఏసీ రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. కొన్ని నాన్ ఏసీ మిర్చి రకాలు, కొన్ని ఏసీ మిర్చి రకాలు, అటు లేట్ ఏసీలు కానీ ఏసీ కానీ చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీరు చూస్తుంది లేట్ ఏసీ అండి, 334. లేట్ ఏసీలు అంటే ఏప్రిల్ 15 దాటిన తర్వాత అటు ఏప్రిల్ ఫస్ట్ వారంలో కానీ రెండో వారంలో కానీ పెట్టినాయి. ఇప్పుడు అమ్మకాలకి పెడితే లేట్ ఏసీల కింద మీడియం బెస్ట్ మిర్చి అండి, 14,000 అయితే అమ్మకం జరిగింది. లేట్ ఏసీలు సైజు తక్కువ, రంగు తక్కువ, క్వాలిటీ కూడా యూనిఫామ్గా ఉండదు. కొంచెం ఏసీ పడతాం కూడా అంత కూల్గా ఉండదండి లేట్ ఏసీలు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, 334. క్వాలిటీ చూడండి, చమక్కు ఎట్లా ఉందో. అయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి 334, 17,000 రూపాయల దాకా ఈరోజు ఉదయం అయితే అమ్మకం జరిగిందండి. రైతుకి ఫోన్ చేస్తే కానీ కన్ఫామ్ అయితే కాదు. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి, సైజు, రంగు, క్వాలిటీ మీకు చూడండి. సూపర్ అయితే కాదు, సూపర్ 10 కాదు, 334 17,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు ఏసీలో. మీరు చూస్తుంది తేజ అండి, మీడియం బెస్ట్ తేజ నాన్ ఏసీయే, అటు కందుకూరు వైపీ అండి. కందుకూరు వైపీ నాన్ ఏసీ క్వాలిటీలు ఉంటాయి, కొంచెం రంగులు ఉంటాయి, సైజు తగ్గిన మీడియం బెస్ట్ 15,000 రూపాయలు వేసారండి. కొంచెం క్వాలిటీ పరంగా బాగుంది, రంగు ఉందని. ఏదైనా సైజు తక్కువైన రంగు ఉంటే క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది అనుకోవచ్చు. అంటే తేజ ఒకటి, తేజాలు కూడా వ్యాపార లావాదేవీలు బాగుంటాయి, నాన్ ఏసీ కానీ ఏసీ కానీ. మీరు చూస్తుంది 341 అండి, రంగుతాలు. ఈ రంగుతాలు వచ్చేసి 7,000 రూపాయలు. అంటే కలగలుపులు, లాల్ కట్ అంటాం, కలగలుపులు 341 రంగుతాలు 6,500 నుండి 7,000 దాకా జరిగిందండి. 6,500 నుంచి 7,000 దాకా అయితే ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. ఎక్కువగా అయితే 4,500 కాంచి అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ బాగుంది కాబట్టి, రంగులు ఉంది కాబట్టి 7,000 దాకా ఈరోజు అమ్మకం అయితే జరిగింది. మీరు చూస్తుంది నాన్ ఏసీ అండి, సీడు అన్ని మిక్సింగ్ రకం, మిక్సింగ్ అంటాం, సీడు మిక్సింగు 8,000 రూపాయలు వేసారండి. అటు క్లాసిక్ టైపు, ఎందుకంటే సీడ్ రకాలు కూడా ఒక విధంగా రావట్లేదు క్వాలిటీలు. మీడియం అండి, సీడు మీడియం మిర్చి ధర 8,000 రూపాయలు అయితే ఈరోజు నానేసి అమ్మకాలు అయితే జరిగినాయి.
క్వాలిటీ పరంగా చూసుకుంటే మీడియం క్వాలిటీ. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి మీడియం బెస్ట్. 355 బ్యాడ్గి మీడియం బెస్ట్ అండి మిర్చి 10,500 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది. కొంచెం రంగు ఉంది, మీరు గమనించండి. రంగు ఉన్న సరుకుకి ఏదైనా ఏసీలు అయితే పెడతలేదు, కానీ నాన్ ఏసీ రకాలు కొన్ని క్వాలిటీల పరంగా ఎక్కడన్నా రంగు ఉంటే 10,500 అయితే అమ్మకం జరిగిందండి 355 బ్యాడ్కి. మీరు చూస్తే సింజెంటా బ్యాడ్కి లేట్ ఏసీ చూడండి, సైజు ఉంది కానీ తలపర, సైజు ఉండి కూడా తలపర ఉండేసరికి మీడియం మిర్చి మీద 11,500 అయితే అమ్మకం జరిగింది. ఉదయం పూటాలైతే కొంతమంది రైతులు మా అమ్మకాలకి పెట్టండి ఏసీలు, మార్కెట్ ధర ఎట్టుందో చెప్పండి, మాకు నచ్చితే ఇస్తామనేది చెప్పడం జరుగుతుందండి. కొంత నేను వ్యాపారస్తులు, దిగుమతి వ్యాపారస్తులను కనుక్కున్నప్పుడు ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.